హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మండే రోజు మార్నింగ్ నుండి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మండే అయితే ఇదిగోండి టైం వచ్చేసి అయితే టెన్ అవర్స్ ఉంది. నేనైతే షాప్కి అయితే రెడీ అయిపోయాను. అండ్ ఈ రోజు అయితే స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదు, నార్మల్ గానే నాకు శారీ కట్టుకోవాలనిపించేసి కట్టేసుకున్నాను అనమాట. ఎలా ఉందనేది చెప్పండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను ఆ రోజు ఊరికి వెళ్ళేటప్పుడు అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా కుట్టేసుకున్నాను కదా, ఒక రెడీమేడ్ స్టైల్లో రావాలి అని చెప్పేసి బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. అంతే బాగుంది, చాలా పర్ఫెక్ట్ గా కూడా ఉంది. అండ్ ఈ చీర నిన్న కట్టుకున్న తర్వాత చాలా మంది అయితే మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారనమాట, చాలా బాగుంది అని చెప్పేసి. యాక్చువల్ అయితే ఈ శారీలో బ్లౌజ్ అయితే లేదు, ఎందుకంటే మనం శారీస్ సేల్ చేసినప్పుడు కొన్నిట్లలో బ్లౌజ్ లేకుండా కూడా మనం శారీస్ అనేది సేల్ చేస్తూ ఉంటాం కాబట్టి వాటిల్లో తీసుకున్న శారీ అనమాట ఇది. మీకు చెప్పాను కదా ఇంతకు ముందు ఒకసారి. అయితే అంతకుముందు వేరే కలర్ అంటే వేరే సిల్వర్ కలరే కానీ వేరే మోడల్ బ్లౌజ్ వేసాను. ఈ రోజు ఈ బ్లౌజ్ మ్యాచ్ అవుతుంది, చాలా బాగుంటది కదా అనుకొని వేసుకొని చూసాను. అయితే సూపర్ గా ఉంది, చాలా మంది కూడా బాగుందని చెప్పారు. ఇంకా నేనైతే షాప్కి వచ్చిన తర్వాత ఒక రెండు రీల్స్ కూడా చేసేసాను అనమాట. అదే అనమాట ఒక రీల్ ఇది. ఎలా ఉందో చెప్పండి. నాకైతే ఎందుకో చాలా బాగా నచ్చింది ఆ బ్లౌజ్ కూడా, అండ్ శారీ కూడా బాగా సెట్ అయిపోయింది. నిజం చెప్పాలంటే మనం శారీస్ కన్నా కూడా మన బ్లౌజ్ డిజైన్ బట్టి కూడా శారీకి మంచి లుక్ అయితే వస్తది. కాబట్టి ఆ క్రెడిట్ అంతా మన టైలర్స్ కే ఇచ్చేసుకోవచ్చు. ఎందుకంటే టైలర్స్ డిజైన్ చేయడం వల్లనే కదా ఏ శారీ అయినా సూపర్ గా ఉండేది. మనని మనం పొగుడుకోకపోతే వేరే వాళ్ళు పొగుడతారో లేదో కదా, అందుకనే మనం మనం పొగుడుకోవాలి. అయినా ఖచ్చితంగా మనదే క్రెడిట్ అంతా. ఎందుకంటే మంచి మంచి డిజైన్స్ కానీ ఏదైనా కూడా స్టిచ్ చేయగలిగేది టైలర్స్ ఒక్కరే కాబట్టి మనం టైలర్స్ అయినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. నేనైతే అంతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒకప్పుడు నిజంగా టైలర్స్ అంటే కొంచెం చిన్న చూపే ఉండేదండి. కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఎలా ఉంది అంటే టైలరింగ్ అంటేనే ఒక మంచి పొజిషన్ అనమాట. అంటే ఇప్పుడంతా దానికి డెవలప్మెంట్ అనేది పెరిగింది. మనము పుట్టినప్పటి నుండి మనం చనిపోయే వరకు ఏదైతే ఎప్పటికీ ఉంటుందో అది ఓన్లీ బట్ట మాత్రమే. అది మనం స్టిచ్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే పుట్టినప్పటి నుండి స్టార్ట్ అవుతుంది మనం బట్టలు వేసుకోవడము, మళ్ళీ చనిపోయేంత వరకు కూడా ఖచ్చితంగా బట్టలు వేసుకోకుండా ఎవ్వరు ఉండరు. కాబట్టి బట్టలు కుట్టే వాళ్ళే గ్రేట్ అనమాట. అంటే అది మనకి ఎప్పటికీ ఉండే వర్క్, మనం ఎప్పటికీ చేసేది. అంటే ఇది ఇప్పటికి అయిపోతుంది అనేది అసలు ఉండనే ఉండదు. మీరు అర్థం చేసుకోండి నేను చెప్పేది. అంటే అటు ఇటు ఏటో చెప్ తిప్పి తిప్పి చెప్తున్నాను కానీ చెప్పే మాట ఒకటే, ఏంటి అంటే ఎప్పటికీ తరిగిపోని వర్క్ అనమాట ఇది. ఓకేనా, అర్థమైంది కదా మీకు? సింపుల్ గా చెప్పాలంటే ఎప్పటికీ ఇది అయిపోదిగా. అంటే ఆ బట్టలు కుట్టడం ఇక వద్దు అని ఎవరు అనరు, బట్టలు ఇక డిజైన్ చేసుకోవడం వద్దు అనుకోరు, బట్టలు వేసుకోమని అనుకునేటోళ్ళు కూడా కాదు. కాబట్టి ఈ స్టిచ్చింగ్ అనేది నాన్ స్టాప్ అనమాట. మనం పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు రన్ అయ్యే వర్క్ అంటే ఇదే అన్నమాట. కాబట్టి టైలరింగ్ నేర్చుకోవడం చాలా గొప్ప. ఇప్పుడున్న జనరేషన్లో అయితే టైలరింగ్కి చాలా మంచి డిమాండ్ అయితే ఉంది. కాబట్టి నేర్చుకున్న వాళ్ళైనా నేర్చుకోలేని వాళ్ళైనా నేర్చేసుకోండి, చాలా హ్యాపీగా ఎర్న్ చేసేసుకోండి మనీ అయితే. ఎందుకంటే అంత డిమాండ్ పెరిగిపోయింది ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ కానీ టైలరింగ్ ఇది మనకి స్టిచ్చింగ్ కానీ. కాబట్టి ఎందుకో ఇప్పుడు వచ్చేసింది ఆ బ్లౌజ్ చూడగానే, అందుకే ఏదో ఏదో చెప్పేశాను. అందులో మీకు ఏమైనా అర్థమైందో లేదో కామెంట్ చేయండి. ఏదో ఎక్సైట్మెంట్గా ఏదో చెప్పాలనుకున్నాను కానీ ఏం చెప్పానో ఏమో నాకే అర్థం కావట్లేదు. ఓకే, దీని గురించి మళ్ళీ ఎప్పుడైనా లాస్ట్ అంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడుకుందాము. ఇంకా నేనైతే షాప్కి అయితే వచ్చేసాను కదా. షాప్కి వచ్చిన తర్వాత ఈ రోజు అయితే షూటింగ్స్ అయితే ఏం పెట్టుకోలేదండి. ఎందుకంటే చెప్పాను కదా, ఫోన్లో స్టోరేజ్ అయితే ఫుల్గా అయిపోయిందనమాట. ఇంకా అందుకని కటింగ్ వీడియోస్ కానీ ఏ వీడియోస్ కానీ ఇంకా పెట్టదలుచుకోలేదు. అంటే ఆల్రెడీ మనకి షూట్ చేసిన వీడియోస్ ఉన్నాయన్నమాట. వాటిని ఎడిటింగ్ చేసుకోవడానికి టైం సెట్ అవ్వట్లేదు. మళ్ళీ కొత్త వీడియోస్ ఎందుకు షూట్ చేయడం అని చెప్పేసి షూట్ చేయట్లేదు. నేనైతే లైవ్ పెడదామని అనుకున్నాను, కానీ లైవ్ పెడితే మధ్యలో చాలా డిస్టర్బెన్స్ వస్తాయి, డిస్టర్బెన్స్ వస్తాయన్నమాట. ఎందుకంటే ఎవరో ఒకరు వస్తానే ఉంటారు షాప్కి కాబట్టి. అందుకని ఇంకా ఎందుకులే మళ్ళీ మధ్యలో మధ్యలో కట్ చేయడము. లైవ్ అంటే నాన్ స్టాప్గా చేస్తే బాగుంటది. ఇంకా మధ్యలో ఎవరైనా వస్తే వాళ్ళతో మాట్లాడడము, లేదంటే మళ్ళీ మధ్యలో లైవ్ కట్ చేయడం, ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను స్టార్ట్ చేయలేదు. అయితే ఇంటికాడ లైవ్ పెడదాము అనుకుంటేనేమో నాకు ఇంటి దగ్గర అస్సలు సిగ్నల్ అనేది సరిగా ఉండట్లేదండి. ఇంకేం చేయాలి తప్పట్లేదు. అందుకే లైవ్ అనేది ఈ మధ్యలో అస్సలు పెట్టట్లేదు నేను. చూద్దాం ఫ్యూచర్లో మంచి కొంచెం ఒకటి ఆలోచిస్తున్నాను, అది వీలైతే మనం ఇంటి దగ్గర కూడా లైవ్ అనేది చేసేసుకోవచ్చు. అయితే దాని గురించి అయితే కనుక్కుంటున్నాను కానీ ఇంకా చూడాలి. అలా అయితే మనకి ఇంకా ఎనీ టైం లైవ్ అనేది చేసేసుకోవచ్చు ఇంటి దగ్గర కూడా. అండ్ ఇంకా నేనైతే ఈరోజు రెండు బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. యాక్చువల్గా అయితే మీకు గుర్తున్నాయా, ఇవి సండే రోజు నేను ఇంటికి ఇంటికాడ కట్ చేద్దామని చెప్పేసి బ్లౌజులు అయితే తీసుకొని వెళ్ళాను కదా. కానీ సండే రోజు నాకు ఇంట్లో పనితోనే సరిపోయిందండి, ఇంకా అసలు ఏమి కట్ చేయలేదు. ఇంకా వర్క్ అయితే అసలు ఏం జరగలేదండి ఆ రోజు. చిరాగ్గా అనిపించింది, ఎందుకో తెలియదు. మరీ ఇంత ఇంత బద్ధకం వచ్చేస్తుంది ఏంటి నాకే అనిపిస్తుంది. మరీ సోమరిపోతులాగా అయిపోతున్నాను. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ కుట్టేదాన్ని, ఎందుకో ఈ టూ డేస్ నుండి కొంచెం డల్ అయిపోయింది అనమాట. ఎందుకో ఏమో నాకే అర్థం కావట్లేదు. కానీ మళ్ళీ ఇంకా ఎప్పటికీ ఇలా ఉంటే బాగుండదు కదా. మనని మనం ఆ ఎంకరేజ్ చేసుకోవాలి. మనల్ని వేరే వాళ్ళు చేయకపోయినా మనల్ని మనమైనా ఎంకరేజ్ చేసుకుంటూ మన వర్క్ అనేది ఫుల్ గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా అందుకని ఈ రోజు ఎనర్జీగా స్టార్ట్ చేసేసాను అనమాట స్టిచ్చింగ్. అంటే మార్నింగ్ ఇంకా తొందరగా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఆ ఏమైనా ఆలోచనలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ మన మెయిన్ ఏంటి మన వర్క్ చూసుకోవాలి, తర్వాత మిగతావన్నీ. అందుకని అవన్నీ ఏమైనా ఉన్నా కూడా మనసులో అవన్నీ తీసి పక్కన పెట్టేసి మంచిగా తలస్నానం చేసేసి హ్యాపీగా షాప్కి అయితే వెళ్ళాను. వెళ్ళేసి షాప్ నై నీట్గా క్లీన్ చేసేసుకొని కటింగ్ అనేది మొదలు పెట్టేస్తాను మార్నింగ్ మార్నింగే.
ఇంకా ఈ రోజు అయితే ఫ్రాక్స్ అవి ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా అవి కూడా ఈ రోజు స్టిచ్ చేయాలి. వీలైతే చూపిస్తాను. వాళ్ళకి ఏంటంటే అర్జెంట్ కావాలంట, అందుకని వీలైతే చూపిస్తాను, లేదంటే లేదు, కన్ఫర్మ్ లేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం వీడియో షూట్ చేద్దాం అనుకునే టైంకి వాళ్ళు రావడం తీసుకెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. అందుకే కొన్ని కొన్ని వీడియోస్ పెట్టలేకపోతున్నాను. అలాగే బ్లౌజులు కూడా అలానే. ఇంకా నిన్ననైతే మీకు ఆల్రెడీ షార్ట్ వీడియో చెప్పాను కదా, మన దగ్గర ఎప్పటి నుండి మన షాప్ పెట్టక ముందు నుండి కూడా మన దగ్గర హెమ్మింగ్ చేసే అమ్మాయి వాళ్ళైతే ఊరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా దాంతోని కొంచెం ఇదిలా అనిపించింది. ఎందుకంటే ఎప్పటికీ నేను ఎప్పుడు కావాలన్నా కూడా అర్జెంట్ కావాలన్నా ఫాస్ట్ కావాలన్నా మరీ వెంటనే తీసుకొచ్చి అంటే చేసి తీసుకొచ్చేది హెమ్మింగ్, అర్జెంట్ బ్లౌజులు అయినా శారీస్ అయినా కూడా. అలాగే మళ్ళీ నేను అంటే ఎప్పుడు ఏదైనా కస్టమర్స్ ఇలా కుట్టారు అలా కుట్టారని అన్నా కూడా నేను దాని ఆమెకు చెప్పడం వల్ల ఏంటంటే ఇంకా చాలా బాగా రిసీవ్ చేసుకొని నేను చెప్పింది చెప్పినట్టు చేసేదనమాట. అలా కూడా చేసేది. కానీ ఒక్కొక్కప్పుడు మాత్రం ఒక్కొక్క ఉక్స్ మిస్ అయిపోయేది, ఒక్కొక్క కాజా మిస్ మిస్ అయిపోయేది, అంటే చేయకపోయేది, మర్చిపోయేది. అదొకటి కొంచెం ఉండేది. అలాగే ఇట్లా చిన్న చిన్నవి ఉండే కానీ ఇంకా బాగానే చేసేదిలేండి. ఇంకా తను వెళ్ళిపోతున్నా అంటే కొంచెం బాధ అనిపించింది, ఎప్పుడైనా కూడా చేసేది కదా. ఇక నిన్న ఆమె మనీ కూడా నేను సెటిల్మెంట్ చేసేసాను, అంటే మొత్తం ఉన్న మనీ అంతా ఇచ్చేసాను ఆమెకి, ఎన్ని ఎన్ని పోవాలో అన్ని ఇచ్చేసాను. ఇంకా టూ డేస్ ఏమో ఉంటారంట, తర్వాత వెళ్ళిపోతాను అంది. ఇంకా తనే వేరే అమ్మాయిని కూడా చూపించేసింది అనమాట. ఇంకా నేనైతే షాప్లో అయితే కుట్టేశాను కానీ ఏమి వీడియో షూట్ చేయలేదు. తను రావడము, తనతో మాట్లాడము కాసేపు, ఇంకా అలా అలా జరిగిపోయింది అనమాట. ఎందుకు అంతగా షూట్ చేయాలనిపించలేదు నిన్న వీడియో అయితే. ఇంకా షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చేసాను. టైం వచ్చేసి అప్పటికి ఎయిట్ అవుతుంది. నేను ఎయిట్కి వచ్చేసాను ఇంటికి. ఇంకా పిల్లలైతే షాప్లోనే ఉన్నారు. ఇంకా జస్ట్ వచ్చి ట్యూషన్ దగ్గర నుండి వచ్చి మమ్మీ పిల్ల మా అంటే ఎక్స్కర్షన్కి వెళ్తున్నారంట, ఎక్స్కర్షన్కి ఇంకా మనీ కావాలి అని చెప్పేసి అన్నాడు. మొన్ననేమో చిన్నోడు తీసుకెళ్ళాడు, నిన్నేమో జస్ట్ తీసుకెళ్ళాడు అనమాట. ఆల్రెడీ ఒకసారి తీసుకెళ్లారు అదే టూర్కి, మళ్ళీ తీసుకెళ్తున్నారు అనమాట. ఎందుకు లాస్ట్ టైం అంత బాగా లేకుండా ఇప్పుడు బాగా చూపిస్తాము అని చెప్పేసి ఇంకా బాగా జరిగింది అక్కడ అని చెప్పేసి అయితే తీసుకెళ్తున్నారు. Mount Opera already last year two years back అక్కడికే తీసుకెళ్లారు, మళ్ళీ ఇప్పుడు కూడా అక్కడికే తీసుకెళ్తున్నారు. ఎందుకులే జస్సు ఆల్రెడీ వెళ్ళావు కదా అని చెప్పేసి నేనంటే పిల్లలు అస్సలు వినట్లేదు, ఏ వెళ్తాం వెళ్తాము అన్నారు. సరే అని చెప్పేసి అయితే ఇంకా పంపించేస్తున్నాము. ఇంకా అంటే ఈ రోజు మండే కదా, ట్యూస్డే రోజు అయితే వాళ్ళు వెళ్తారనమాట టూర్కి అయితే. పిల్లలు బాగానే ఉంటారు కానీ కొంచెం వామిటింగ్ చేసుకుంటారు కదా బస్ జర్నీలో, అదే కొంచెం టెన్షన్. ఆడుకుంటా వాళ్ళు ఫ్రీగా ఆడుకొని ఎంజాయ్ చేస్తే బాగానే, మనం ఇచ్చిన మనీకి హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు ఏం ఎంజాయ్ చేయకుండా వాంతులు చేసుకొని అక్కడ డల్గా వాళ్ళందరూ ఆడుకుంటా ఉంటే వీళ్ళు డల్గా కూర్చుంటే ఇంకా ఆ మనీ వేస్ట్, ఎనర్జీ వేస్ట్, వాళ్ళ హెల్త్ వేస్ట్ అనిపిస్తుంది అనమాట. అందుకనే మంచిగా హ్యాపీగా ఆడుకోండి, ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అయితే చెప్పాను.
ఇంకా రేపు మార్నింగ్ ఇక వాళ్ళ ఎగ్జైట్మెంట్ అనమాట. మళ్ళీ అక్కడికి అయినా కూడా పిల్లలకి అలానే ఉంటుంది కదా. ఇంకా షాప్లోనే ఉన్నారు, నైన్ వరకు ఉండేసి రండి అని చెప్పేసి అన్నాను. ఇప్పుడే ఒక కస్టమర్ అయితే వచ్చారంట. నేను అన్నాను రేపు రమ్మని చెప్పేసి అని అన్నాను. ఇక మళ్ళీ వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఇక షాప్ దగ్గర ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఇదిగోండి సింకులో గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. పిల్లల లంచ్ బాక్సులు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా దాంట్లో సింక్లో వేసేసుకొని ఫస్ట్ ఈ గిన్నెలు కూడా ఖాళీ చేసేస్తున్నాను, రైస్ది కానీ కర్రీది కానీ. మార్నింగ్ అయితే తోటకూర కర్రీ చేశాను, ఇంకా అదే ఉంది కొంచెము. ఇంకా ఇవన్నీ కూడా సర్దేసుకొని ఫస్ట్ రైస్ కడిగి పెట్టేద్దాం. పెట్టేసిన తర్వాత రైస్ అయ్యేలోపు ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకోవచ్చు అని రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా మా వారైతే రాలేదు, కొంచెం టైం పట్టిద్దంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పట్టిద్ది అన్నారు. నాకు ఎందుకు అని ఇలాంటి సారీస్ అయితే చాలా బాగా నచ్చుతాయండి. అంటే సింపుల్గా ఉంటాయి, ప్లస్ మెత్తగా ఉంటాయి కదా జార్జెట్ క్లాత్లు, మనం కట్టుకున్నా కూడా మంచిగా ఉంటుంది అనమాట. డే అంతా క్యారీ చేసుకోవచ్చు. లేదంటే అస్సలు వన్ అవర్ కూడా ఉంచుకోలేను నేను శారీ కట్టుకుంటే. ఒక డే అంతా ఉంచుకున్నాను అంటే అలా మెత్తగా స్మూత్గా ఉంటాయి క్లాత్లు, అలాంటి వాటినే ఉంచుకోగలుగుతాము. ఇంకా నేనైతే చాలా మంది అన్నారనమాట, నిజంగా ఎలా ఉందో ఏంటో నాకు కూడా తెలియదు కానీ బాగుంది బాగున్నావు ఈ రోజు అని చెప్పేసి. మరి నేను రోజు బాగాలేనా ఏంటి అని నేను అంటూ ఉంటాను అనమాట కామెడీగా. ఇంకా మొత్తానికైతే రైస్ అయితే కడుగుతున్నాను. ఇంకా మా వారైతే వచ్చేస్తున్నట్టున్నారు, కానీ నేనైతే ఇప్పుడు ఫోన్ ఏం చేయలేదు. ఇంతకు ముందు ఫోన్ చేశాను. ఫోన్ చేసి షాప్ దగ్గర ఉన్నావా ఇక్కడ ఉన్నావా అంటే షాప్ దగ్గర ఉంటే షాప్ దగ్గరికి డైరెక్ట్గా వస్తారనమాట. ఇంకా తను లేట్గా వస్తా అన్నారు కదా అని చెప్పేసి నేనైతే ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇప్పుడే ఫోన్ చేశారు, షాప్ దగ్గర ఉన్నావా అంటే నేను ఇంటి దగ్గర ఉన్నానని చెప్పేసి అన్నాను. ఇంకా ఇంటికైతే వచ్చేసారనమాట. ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లల బాక్సులు కూడా వేసేసేయాలి కదా. ఇంకా పనిలో పని మా వారి బాక్సులు కూడా వేసేసుకోవాలి. సింకులు అయితే ఫుల్గా ఉన్నాయండి, గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. అవన్నీ ఎప్పుడు క్లీన్ చేయాలో ఏంటో. ఇంకా ఇది కొంచెం మార్నింగ్ రైస్ ఉంది, దాని మీద పెడితే ఏంటంటే కొంచెం వేడవుతుంది అనమాట. లేదంటే అసలు తినబుద్ధి కాదు ఇక నాకైతే చల్లటన్నము. ఈరోజు బ్లాగ్ అయితే కొంచెం చిన్నగానే షూట్ చేస్తానండి, అంత పెద్దగా అయితే ఏం లేదు. అండ్ ఇప్పుడైతే చెప్పాను కదా మా వారైతే వచ్చేస్తారనమాట. ఇంకా పిల్లలు చూడండి లంచ్ బాక్స్లు కూడా ఇంకా ఫోర్కి వచ్చినప్పుడు ఇది పెట్టేశారు, ఇంకా అవి అట్లనే ఉన్నాయన్నమాట. మా జష్ అయితే ఈ మధ్య అస్సలు అన్నం తినట్లేదండి. చూడండి ఇదిగోండి అన్నం అయితే ఎంత ఉందో అట్లా తీసుకెళ్తూ ఉంటాడు, మళ్ళీ అలానే తీసుకొస్తూ ఉంటాడు, అస్సలు తినడు, కొంచెమే అట్లా తింటాడు. ఇంకా నేను నిన్న చికెన్ పెట్టను పెట్టను అన్నాను. అమ్మ మమ్మీ చికెనే పెట్టు చికెనే పెట్టు అన్నాడు. మేము అసలు ఎప్పుడు కూడా నాన్ వెజ్ స్కూల్కి అస్సలు పంపించము, ఎందుకో తెలియదు అంత నచ్చదు. కానీ నిన్న ఇంకో మా ఫ్రెండ్స్ అందరు తెచ్చుకుంటారు, నువ్వు పెట్టు మమ్మీ పెట్టు మమ్మీ అంటే పెట్టాను. ఇంకా అది చూసారా కడుపు నొప్పి లేసిందంట, అస్సలు తినలేదంట, మొత్తానికి వదిలిపెట్టేశాడు రైస్ కర్రీ. ఇంకా అందుకే నాకు అంత స్మెల్ అని అంత ఏదోలాగా అనిపించేసింది. బాక్స్ మూత తీయంగానే తలనొప్పిగా అనిపించేసింది ఆ స్మెల్కి, చికెన్ మూత పెట్టి అట్లా ఉంచేసరికి సాయంత్రం వరకు.
ఇంకా అందుకే నాన్ వెజ్ అనేది స్కూల్కి అస్సలు పంపించాను నేను ఎప్పుడు. ఫస్ట్ టైం పంపించాను, అది రివర్స్ తీసుకొచ్చేసారు వాళ్ళైతే. చిన్నోడైతే ఏదో కొంచెం అట్లా తినేసాడు, కానీ జస్ట్ అయితే అస్సలు తినడు. తినలేదు చూడండి, కడుపు నొప్పి లేసిందంట. ఇంటికి వద్దాం అనుకున్నాను మమ్మీ రాలేదు అని అంటున్నాడు. అలా ఉంటది పిల్లల పరిస్థితి, చెప్పింది అసలు విననే వినరు ఒక్కొక్కసారి అయితే. ఇంకా మా వారైతే ఇదిగోండి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇంకా మ్యాంగోస్ అంట తెచ్చారు. అయితే అవి తీయ ఉన్నాయి ఎట్లున్నాయి అనేది నేను అడుగుతున్నాను, అదే కామెడీ చేస్తున్నారు అనమాట. ఇంకా ఏంటమ్మా ఈరోజు చీర కట్టావు అని చెప్పేసి నన్ను అయితే ఎగతాళి చేస్తూ ఉన్నారనమాట. అంటే డైలీ సారీస్ కట్టుకోం కాబట్టి ఎప్పుడో ఒకసారి కట్టుకుంటే ఇలానే చేస్తూ ఉంటారు మా వారైతే నన్ను. ఇంకా దానికే నేను అలా ఇలా చూసుకుంటూ నవ్వేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా మా వారు అక్కడ నన్ను ఇంకా నవ్విస్తా ఉన్నారు, ఎందుకంటే కామెడీ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇంకా అందరి ముందు కాకుండా నా ముందు అయితే ఓ బాగా చేస్తూ ఉంటారు అనమాట. అలా చేస్తే నవ్వు వస్తా ఉంటది నాకేమో. ఇదిగోండి రెండు మామిడి పళ్ళు అయితే మూడు ఇచ్చారంట. మూడు తెస్తే దాంట్లో ఒకటి తినేసారంట, మొత్తం పుల్లగా ఉంది, ఇది కూడా అంతే ఉంటాయి, చూడ్డానికి అట్లా బాగున్నాయి కానీ అవి పుల్లగా ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు మా వారు. నేనేం చేస్తానంటే రేపు ఒకవేళ పుల్లగా ఉంటే పప్పులో వేద్దాము, పప్పు మ్యాంగో బాగుంటదంట, నేను ఎప్పుడు వండలేదు, ట్రై చేద్దాము అని అనుకుంటున్నాను, చూడాలి రేపు. అండ్ ఇంకా రైస్ పెట్టేశాను, సింక్ లో ఉన్న గిన్నెలన్నీ కడిగేశాను. ఇంకా పిల్లలు అయితే రాలేదు, పిల్లలు వస్తే బయట నుండి ఏదైనా కర్రీ తెమ్మందామని చూస్తున్నా. కొంచెం ఆల్రెడీ కర్రీ ఉందిలేండి తోటకూర, కానీ ఇంకో వేరే ఏదైనా కర్రీ తెమ్మందామని చూస్తున్నా. అలాగే ఇంకా కర్రీ అయితే ఏం చేయను ఈరోజు. ఇక బట్టలు అన్నీ ఉన్నాయండి, అవన్నీ ఫోల్డింగ్ చేసేస్తున్నాను. ఫోల్డింగ్ చేసేసి అన్ని సెల్ఫ్లో సర్దేసుకున్నాను అనుకోండి, అప్పటి వరకు పిల్లలు అయితే వచ్చేస్తారు. పిల్లలు వచ్చిన తర్వాత ఇక మేము నలుగురం కలిసి తినేస్తాము. తినేసి ఇక పడుకోవడమే. అయితే ఈ రోజు బ్లౌజులు అయితే ఏమి తీసుకురాలేదు ఇంటికి. ఇంటికి తీసుకొచ్చినా ఒక్కొక్కసారి నాకు కుదరట్లేదులేండి. ఇంకా అందుకనే ఈ రెండు రోజుల నుండి ఇంకొక దాని గురించి నేను బాగా ఆలోచిస్తున్నానండి, అందుకే ఫుల్ హెడేక్ వస్తుంది. అది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో అది ఒకవేళ సక్సెస్ అయితే చెప్తాను నేను. అంటే సక్సెస్ అంటే అదో పెద్ద ఇది కాదు, ఆ యూట్యూబ్ సంబంధించిందే. దాని గురించి నేను కొంచెం ఆలోచించుకుంటూ వేరే అది ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. అది అస్సలు నాకు రావట్లేదు, ట్రై చేస్తా ఉన్నాను అనమాట. దాని వల్లనే నాకు హెడేక్ అయితే ఫుల్గా వస్తుంది, దేని మీద ఇంట్రెస్ట్ లేదు. మొత్తానికి అది సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటున్నాను, ఎందుకంటే చాలా రోజుల నుండి ఆ ఛానల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను కాబట్టి అలా ట్రై చేస్తున్నాను అనమాట. అది సక్సెస్ అవ్వాలి. అండ్ ఇంకా మన ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అండ్ నేను ఈ ఛానల్ నుండి ఇంతవరకు అయితే అంత ఎక్కువ ఏం చేసింది అయితే ఏమీ లేదు, కానీ కష్టపడుతూనే ఉన్నాను. ఫైవ్ ఇప్పుడు ఈ ఛానల్ స్టార్ట్ చేసి కూడా దాదాపు త్రీ ఇయర్స్ అవుతుందండి. ఇక ఇప్పుడు నెక్స్ట్ దసరా వస్తే త్రీ ఇయర్స్ కంప్లీట్, అంటే టూ అండ్ హాఫ్ నడుస్తుంది ప్రజెంట్ ఈ ఛానల్ కూడా. అలా కష్టపడుతున్న వాళ్ళనైతే తప్పకుండా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి.